Hi hello welcome to our channel. ఇవాళ మా మినీ గార్డెన్కి అయితే వచ్చేసా. ఇక్కడ ఏమేమి ఉన్నాయో మీ అందరితోన షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చూసి ఎంజాయ్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, చాలా చిన్న మినీ గార్డెన్. ఇక్కడ ఒక చిన్న అరటి మొక్క అయితే ఒక కొత్త అరటి కొల అయితే వేసేసింది. అలాగే ఇక్కడ చూసారా, చిట్టి చిట్టి కాకరకాయలు ఉన్నాయి. ఇక్కడ ఒక చిన్న గుమ్మడికాయ కూడా ఉంది. ఇంకా ఒక 2-3 రకాల ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద అరటి కొల ఉంది. అలాగే చూసారా, మా పాప లోపలికి వెళ్ళి ఈ కంకెలు అయితే తీసుకొని వచ్చింది. అంత తీగ చెట్లు అవ్వడం వల్ల మొత్తం కప్పేసినట్లు ఉంది. ఇక్కడ చూసారా, ఇంకొంచెం పెద్ద గుమ్మడికాయ అయితే ఉంది. అలాగే అనపకాయలు కూడా పెట్టాము. ఇంకా పరింగ్ చెట్లు, అలాగే మామిడి చెట్టు, ఇలా కొన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి మా దగ్గర. ఇక్కడ చూసారా, చిన్న పరింగ్ చెట్టు అయితే కాయలు అప్పుడే కాయలు కాస్తుంది. చాలా హ్యాపీగా అనిపించింది. చాలా రోజులైంది అసలు మేము మా గార్డెన్కి వచ్చి. ఇదంతా మా మేనేజరు సీనానే ఇవన్నీ మొక్కలన్నీ పెంచుతాడు. అస్సలు మందులు ఏమీ కొట్టకుండా పెంచుతాడు ఈ మొక్కలన్నీ. ఇక్కడ చూసారా, నేతి బీరకాయ ఎంత పెద్దగా వచ్చినాయో ఈ కాయలు అసలు. ఇలా మాకు కావాల్సినవన్నీ కొన్ని కూరగాయలు మేము కోసుకొని ఇంటికి తెచ్చుకున్నాం. చూసారా ఎంత ఫ్రెష్గా ఎంత బాగున్నాయో. ఇలా ఫ్రెష్ కూరగాయలు వండితే కూరలు కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అరటిగోల అయితే ఇంకా ఎప్పుడు మాగుతుందా అని వెయిట్ చేస్తున్నాం, ఇంకా మాగలేదు. ఇలా కోతులు లాక్కోకుండా మేము ఇలా సంచులు అయితే కట్టేసాము. అలాగే కృష్ణ తులసి కూడా ఉంది. కొద్దిగా అనపకాయలు కూడా దొరికాయి మాకు. 2 కరివేపాకు చెట్లు కూడా ఉన్నాయి. మంచి స్మెల్ అయితే వస్తుంది కరివేపాకు. గుమ్మడికాయలు కూడా చాలా పెద్ద కాయలు అయితే వదిలింది చెట్టు. ఇక్కడ మా మేనేజర్ సీనా కంకి కావాలని మా పాప ఏడుస్తా అంటే తనకి ఒలిసిస్తున్నాడు.
ఇక్కడ చూసారా, చిన్న చిన్న బెండకాయలు కూడా ఉన్నాయి. ఈరోజు అలానే కోసుకొని తినేస్తారంట పచ్చివే. మా అత్త కొద్దిగా గంజిరాకుంటే అది కానీ కోసుకుంది. ఇలా మా గార్డెన్లో టైం స్పెండ్ చేసి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం.